హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. నిన్నటి వరకు సర్పిణి అనే suspense thriller నవల విన్నారు కదండి. ఈరోజు మీరు వినబోయే నవల కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన అర్ధరాత్రి అరుపు, డిటెక్టివ్ యుగంధర్ పరిశోధన అనే నవలను వినబోతున్నారు. ఇలాంటి నవలలు చదవమని స్వాతి శ్రీనివాస్ గారు కోరడం జరిగింది. వారి కోరిక మేరకు ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి. మీకు దెయ్యాల్లో నమ్మకముందా? సత్యనారాయణరావు డిటెక్టివ్ యుగంధర్ని అడిగాడు. యుగంధర్ జవాబు చెప్పలేదు. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. 2 నిమిషాల పాటు సత్యనారాయణరావు కూడా మాట్లాడకుండా యుగంధర్ని చూస్తూ ఉండిపోయాడు. సత్యనారాయణరావు 25 ఏళ్ల పైగా అనుభవము, పేరు ప్రతిష్టలున్న లాయర్. జెంటిల్మెన్స్ క్లబ్బు వసారాలో యుగంధర్, అతని అసిస్టెంట్ రాజు, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, సత్యనారాయణరావు పేము కుర్చీల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఏమోయ్ రాజు, నీకు దెయ్యాల్లో నమ్మకముందా? అడిగాడు సత్యనారాయణరావు రాజుని. ఉన్నదని కానీ లేదని కానీ చెప్పలేను అన్నాడు రాజు. సత్యనారాయణరావు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని చూసి, మీకు ఇన్స్పెక్టర్ దెయ్యాల్లో నమ్మకముందా? అడిగాడు. నాన్సెన్స్, దెయ్యాలేమిటి? చచ్చిపోయిన వాళ్ళంతా దెయ్యాలై తిరుగుతూ ఉంటే ఆకాశం అంతా దెయ్యాలతో నిండిపోతుంది అన్నాడు స్వరాజ్యరావు. సత్యనారాయణరావు యుగంధర్ వైపు తిరిగి, మీ అభిప్రాయం చెప్పారు కారు అన్నాడు. నేను రాజులా స్పష్టంగా ఏదీ చెప్పలేను. దెయ్యాలను కానీ దెయ్యాలు చేసిన మానవాతీతమైన చేష్టలను కానీ నేను నా కళ్లతో చూడలేదు. అందువల్ల దెయ్యాలు ఉన్నాయని అనలేను. దెయ్యాల గురించి చాలా చదివాను, విన్నాను. నా స్నేహితులు కొందరు వాళ్ల అనుభవంలోనూ చెప్పారు. వాళ్ళందరూ పిచ్చివాళ్లని కానీ అబద్ధాలు చెప్పారని కానీ అనుకోలేను. కనుక క్షమించాలి. మీ ప్రశ్నకి నేను నిష్కర్షగా జవాబు చెప్పలేను అన్నాడు యుగంధర్. అంటే ఓపెన్ మైండ్ ఉందన్నమాట. Very good. దెయ్యాలు ఉంది లేంది నిర్ధారణ చేసుకోవాలని ఉందా మీకు? అడిగాడు సత్యనారాయణరావు. డిటెక్టివ్ యుగంధర్ సత్యనారాయణరావుని క్యూరియాసిటీతో చూశాడు. అవును యుగంధర్, మీకు ఆ ఉత్సాహం ఉంటే చెప్పండి సత్యనారాయణరావు అన్నాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు నవ్వి, ప్లాంచెట్తో దెయ్యాల చేత మాట్లాడిస్తారా? అడిగాడు. సత్యనారాయణరావు తల విదిలించాడు. ప్లాంచెట్ ద్వారా చనిపోయిన వాళ్ల ఆత్మలతో సంభాషించడం, మీడియాల ద్వారా చనిపోయిన వాళ్లతో మాట్లాడడం మొదలగునవి ఉన్నాయని నేను విన్నాను. నాకు అవేమీ తెలియవు. దెయ్యాల గురించి నాకు అసలు ఏమీ తెలీదు. 2 నెలల క్రితం నేను మీలా నమ్మకం లేనివాణ్ణే అన్నాడు. ఇప్పుడు? అడిగాడు రాజు. ఇప్పుడు నీలా తెలీదు అంటాను, ఏమో ఉన్నాయేమో అంటాను అన్నాడు సత్యనారాయణరావు. స్వరాజ్యరావు నవ్వి, చెప్పండి దెయ్యాలున్నాయి అని. మీరు అడిగినప్పుడే నాకు తెలుసు ఓ దెయ్యం కథ చెబుతారని అన్నాడు.
సత్యనారాయణరావు తల తిప్పి, నేనేమీ కథ చెప్పను. అడయారికి 2 మైళ్ళ దూరంలో లాటిస్ బ్రిడ్జి రోడ్డు మీద ఒక చిన్న కొండ ఉంది. ఆ కొండ వెనుక, అంటే రోడ్డుకి 1 మైలు దూరంలో ఒక పెద్ద భవనం ఉంది. దాదాపు 200 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లది. దరిదాపులు ఎక్కడా ఇళ్లు లేవు. ఆ ఇంటి తాళం చెవులు నా దగ్గరున్నాయి. ఆ ఇంట్లో దెయ్యాలున్నాయని అంటారు. నిజంగా ఆ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయా అని పరిశోధన చేయడానికి మీకు ఉత్సాహం ఉంటే తాళం చెవులిస్తాను. ఇష్టమొచ్చినంతకాలం అక్కడుండి దెయ్యాల గురించి తెలుసుకుని రావచ్చు అన్నాడు. మద్రాసుకి అంత దగ్గరలో ఉన్న ఇల్లు ఖాళీగా ఉందా? నమ్మలేకుండా ఉన్నాను. ఇల్లు లేక జనం నానావస్థ పడుతున్నారు, ఎవరికీ తెలీదేమో అన్నాడు ఇన్స్పెక్టర్. సత్యనారాయణరావు నవ్వి, అవస్థలు పడ్డానికి తయారుగా ఉన్నారు కానీ దెయ్యాలతో కలిసి ఒకే ఇంట్లో నివసించడానికి ఎవరూ సిద్ధంగా లేరు అన్నాడు. డిటెక్టివ్ యుగంధర్ సిగరెట్ వెలిగించి, ఆ ఇల్లు ఇప్పుడు మీ ఆధీనంలో ఉందా అడిగాడు. సత్యనారాయణరావు తల ఊపాడు. మీ ఆధీనంలోకి ఎలా వచ్చింది? బర్మాలో వ్యాపారం చేస్తున్న పరమశివన్ అనే ఆయన నా క్లయింటు. 1 సంవత్సరం క్రితం ఈ ఇంటి యజమానురాలు చనిపోయింది. ఆమెకి దూరపు బంధువు వారసుడు అయిన పరమశివంకి ఈ ఇల్లొచ్చింది. పరమశివన్ బర్మా నుంచి రాలేదా అడిగాడు రాజు. లేదు, ఆ ఇంటిని బాగు చేయించి అద్దెకిచ్చే ఏర్పాటు చేయించమని నాకు బాధ్యత ఒప్పచెప్పాడు అన్నాడు సత్యనారాయణరావు. బాగు చేయించడం దేనికి? శిథిలావస్థలో ఉందా అడిగాడు యుగంధర్. లేదు, దాదాపు 30 సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో ఎవరూ నివసించలేదు. ఇల్లు చాలా గట్టిగా, చాలా మంచి కలపతో కట్టింది. ఒక్క గోడ కానీ ఒక్క తలుపు కానీ చెక్కు చెదరలేదు. కానీ బాగా బూజుపట్టి సున్నం పెచ్చులు రాలిపోయి గోడలు నల్లబడిపోయాయి. అంతేకాక ఎలక్ట్రిసిటీ, మురుగునీటి కాలువలు, ఫ్లష్ అవుట్ లెట్రిన్స్ లేవు. అవన్నీ ఏర్పాటు చేసి అద్దెకివ్వమని పరమశివన్ ఉత్తరం రాశాడు. చేయించారా? అతి కష్టం మీద చేయించగలిగాను. కష్టమెందుకు? డబ్బు పారిస్తే చిటికలో ముగిసే పనేగా. డబ్బిచ్చినా ఎవరూ పనివాళ్లు రాలేదు. 2 కంపెనీలు కాంట్రాక్టు తీసుకుని 1-2 రోజులు పనిచేసి పని మానేసి వెళ్ళిపోయారు. ఎందువల్ల అడిగాడు రాజు. పనివాళ్లు చేయము అనడం వల్ల. వాళ్ళకి దెయ్యాలు కనిపించాయా? నవ్వుతూ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు అడిగాడు. ఏమో, వాళ్ళకి దెయ్యాలే కనిపించాయో లేక వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని భయపడ్డారో నాకు తెలీదు. చివరికి ఒక పెద్ద బిల్డింగ్ ఇంజనీరింగ్ కంపెనీ కాంట్రాక్టు తీసుకుని పని పూర్తి చేసింది. అప్పుడు మాత్రం పనివాళ్లు ఎలా వచ్చారు అడిగాడు స్వరాజ్యరావు. సాయంకాలం కాగానే పనివాళ్లని లారీల్లో వాళ్ళిళ్లకి తీసుకెళ్లి దింపేసేవారు. అదిగాక పనివాళ్లందరూ తండియార్పేట, వేసరిపాడు నుంచి వచ్చారు. స్థానికంగా ఎవరూ దొరకలేదు. అందుకే కాంట్రాక్టర్ బిల్లు చాలా ఎక్కువ వేశాడు.
మొత్తానికి పని పూర్తి చేయించారు, ఎలక్ట్రిసిటీ ఏర్పాటు చేశారు, మిగతా వసతులన్నీ కల్పించారు. తర్వాత అద్దెకిచ్చారా? అడిగాడు యుగంధర్. అవును, మీరు వినే ఉంటారు. వై లక్ష్మణరావు మాజీ జమీందార్, పారిశ్రామికుడు, ఆయనకి అద్దెకిచ్చాను. అది దెయ్యాల ఇల్లని చెప్పకుండానే అద్దెకిచ్చారన్నమాట. లాయర్లు ఎంత పనైనా చేస్తారు అన్నాడు స్వరాజ్యరావు నవ్వుతూ. ఆ ఇంటిని గురించిన వదంతులు లక్ష్మణరావు గారికి వివరంగా చెప్పాను. ఆయన నవ్వి తనకి దెయ్యాల్లో నమ్మకం లేదని 2 నెలల అద్దె 600 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి తాళం చెవులు తీసుకుని వెళ్లారు. ఆయన ఆ ఇల్లు ఖాళీ చేశాడా? అడిగాడు రాజు. అవును, సరిగ్గా 4 రోజుల తర్వాత వచ్చి తాళం చెవులు నాకిచ్చి ఇల్లు ఖాళీ చేస్తున్నానని చెప్పాడు. అడ్వాన్స్ వదులుకునేందుకు సిద్ధపడ్డాడు. ఎందుకు ఖాళీ చేస్తోంది చెప్పలేదా? చెప్పాడు. హైదరాబాదులో తనకి అనుకోని పని తగిలిందని, 6 నెలలు అక్కడ ఉండాలని, అడయార్లో ఈ ఇల్లు అనవసరమని చెప్పాడు. అడ్వాన్స్ ఇచ్చేశాను. తర్వాత తెలిసింది లక్ష్మణరావు హైదరాబాదు వెళ్లలేదని, మద్రాసులోనే నుంగంబాకంలో ఇంకో ఇల్లు అద్దెకు తీసుకున్నాడని. ఇల్లు నచ్చలేదేమో, తర్వాత ఇంకెవరికి అద్దెకివ్వలేదా? అడిగాడు ఇన్స్పెక్టర్. డాక్టర్ నీలకంఠం గారు తెలుసుగా, రిటైర్ అయ్యారు. పత్రికలో ప్రకటన చూసి ఇల్లు తీసుకుంటానన్నారు. ఆ ఇంటికున్న చెడ్డ పేరు గురించి చెప్పాను. నవ్వి తనకి అటువంటి వాటిలో నమ్మకం లేదని తాళం చెవులు తీసుకుని వెళ్లారు. సరిగ్గా 3 రోజుల తర్వాత తాళం చెవులు నాకు ఇచ్చేశారు. ఎందుకని అడగలేదు? యుగంధర్ ప్రశ్న. అడిగాను. ఏదో గొణిగాడు. తనకు ఆ విషయం మాట్లాడడం ఇష్టం లేదన్నాడు. ఆ ఇంటిని పడగొట్టేయడం మంచిదని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు. తర్వాత? అడిగాడు యుగంధర్. సోడాలు చేసే కంపెనీ వాళ్ళు అద్దెకు తీసుకుంటామన్నారు. ఇచ్చాను. వారం రోజుల తర్వాత ఆ కంపెనీ యజమాని తాళం చెవులు నా బల్ల మీద పడేసి, నాకు దెయ్యాల్లో నమ్మకం లేదు, కానీ పనివాళ్లు రామన్నారు, ఏం చేయను అని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకెవరికైనా అద్దెకిచ్చారా? అడిగాడు ఇన్స్పెక్టర్. సత్యనారాయణరావు తల ఊపాడు. ఇచ్చాను, నా స్నేహితుడికి. సరిగ్గా 2 రోజులు ఆ ఇంట్లో ఉండి తాళం చెవులు నా మీద విసిరికొట్టాడు. ఎందుకో మీరు అడిగారా? రాజు ప్రశ్న. అడిగాను. ఆ ఇంట్లో దెయ్యాలున్నాయి, మనుషులుండేందుకు కాదు ఆ ఇల్లు అన్నాడతను. దెయ్యాలున్నాయంటే అవి కనిపించాయా? ఏం చేశాయి? ఆయనతో మాట్లాడాయా? అడిగాడు నవ్వుతూ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. అతనికి కనిపించాయని చెప్పాడు. స్వరాజ్యరావు విరగబడి నవ్వి, ఎవరండి దెయ్యాలను చూసిన ఆ మహానుభావుడు? అడిగాడు. S Raghuratnam, retired assistant commissioner of police, నాకు ఆప్తమిత్రుడు. బహుశా మీకు పరిచయం ఉంటుందనుకుంటాను అని సత్యనారాయణరావు అనగానే ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ముఖం పాలిపోయింది. తెలియకేం, 2 ఏళ్లగా అయింది ఆయన రిటైర్ అయ్యి అని గొణిగాడు. యుగంధరు రాజు ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు.
ఆ తర్వాత మళ్లీ ఆ ఇంటికి ఎవరూ వెళ్లలేదా? అడిగాడు యుగంధర్. నేను నా జూనియర్ గోపాలరావు వెళ్ళాం. దెయ్యాల్లో మా ఇద్దరికీ నమ్మకముండేది కాదు. రఘురత్నం చెప్పినా నమ్మలేదు. మేమే స్వయంగా ఆరా తీద్దామని నిశ్చయించుకుని ఒక సాయంకాలం వెళ్లి ఓ రాత్రి ఆ ఇంట్లో గడిపి మర్నాడు పొద్దున్నే వచ్చేశాం అన్నాడు సత్యనారాయణరావు. మీ అనుభవం ఏమిటి? అడిగాడు యుగంధర్. దెయ్యాలు అనేవి ఉన్నాయన్న నమ్మకం కుదిరింది అన్నాడు సత్యనారాయణ. వివరంగా చెప్పండి, ఏం జరిగిందో? దెయ్యాలు కనిపించాయా? ఏం చేశాయి? అడిగాడు స్వరాజ్యరావు. నాకు చెప్పడం ఇష్టం లేదు. మీరు ఆ ఇంటికి వెళ్లి పరిశోధన చేయదలుచుకుంటే మీకేమీ చెప్పడం మంచిది కాదు. ఓపెన్ మైండ్తో వెళ్లడం మంచిది. ఆ ఇంటికి వెళ్లడం ఇష్టం లేకపోతే వెళ్లకూడదని నిశ్చయించుకుంటే చెబుతాను అన్నాడు సత్యనారాయణరావు. మీరు ఇంత చెప్పిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళి ఆ దెయ్యాల విషయం స్వయంగా ఆరా తీయకపోతే ఎలా? నాకు నిద్ర పట్టదు. 10 రోజులు సెలవు పెట్టి వెళతాను. మీరు యుగంధర్? అడిగాడు స్వరాజ్యరావు. మాకు అర్జెంటు కేసేమీ లేదు, వెళదాం. మీరు వస్తారా? అడిగాడు యుగంధర్ సత్యనారాయణరావుని. సత్యనారాయణరావు 2 నిమిషాలు ఆలోచించి, ఎన్ని రోజులుంటారక్కడా? అడిగాడు. ఇన్ని రోజులని లెక్కేమీ లేదు. ఎప్పుడు వచ్చేయాలనిపిస్తే అప్పుడే వచ్చేయచ్చు. అయితే నేను వస్తాను. నా జూనియర్ గోపాలరావు వస్తానంటే అతన్ని తీసుకురానా? అడిగాడు lawyer. The more the merrier. ఇంకా ఎందరొస్తే అందర్నీ తీసుకురండి. నేను రంగలక్ష్మిని తీసుకొస్తాను అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. రంగలక్ష్మి ఎవరు? అడిగాడు లాయర్. ఒక వంట మనిషి. అమోఘంగా వంట చేస్తుంది. పూర్వం మా ఇంట్లో వంట చేసేది. ఇప్పుడు ఊరికనే ఉంది. వంటకి వస్తానని తిరుగుతోంది. తాత్కాలికంగా మనకి వంట చేసి పెట్టే పనిద్దాం అని స్వరాజ్యరావు నవ్వగానే, ఆడవాళ్ళని తీసుకువెళ్లడం అంత మంచిది కాదేమో అన్నాడు లాయర్. ఇన్స్పెక్టర్ పకపకా నవ్వి, నిజంగానే అక్కడ దెయ్యాలున్నట్లు భయపడుతున్నారు. రంగలక్ష్మికి ఇష్టమైతేనే తీసుకొస్తానులేండి అన్నాడు. అయితే ఎప్పుడు బయలుదేరదాం? అడిగాడు రాజు. ఇవాళ్ల గురువారం. శనివారం సాయంకాలం 5 గంటలకల్లా మనమంతా అక్కడికి చేరుకుంటే సరి. సత్యనారాయణరావు చెప్పగానే that is all right, అయితే మేము మీ ఇంటికి వస్తాం, అక్కడి నుంచి అందరం కలిసి వెళదాం అన్నాడు యుగంధర్. శనివారం సాయంకాలం 3 గంటలకి రాజు యుగంధర్ గదిలోకి వెళ్ళి ఒక చిన్న విషయం అన్నాడు. ఏమిటి రాజు, నీ గొంతును బట్టి నీ చూపును బట్టి ఏదో ఫేవర్ అడగడానికి వచ్చినట్లున్నావు. అడయార్లో ఆ ఇంటికి ఈవేళ నువ్వు రావడానికి వీల్లేదా? అడిగాడు యుగంధర్. అది కాదు సార్, నా స్నేహితురాలు రత్నప్రభ మీకు జ్ఞాపకముందిగా? ఆ ఎంసీ పాస్ అయ్యి రీసెర్చ్ చేస్తోంది, ఆ అమ్మాయేగా? అవును, రత్నప్రభ మన కూడా ఆ ఇంటికి వస్తానంటోంది. ఆ అమ్మాయా? మంచిది కాదు రాజు. సత్యనారాయణరావు చెప్పినంత భయంకరంగా ఆ ఇల్లు ఉన్నా లేకపోయినా ఆ వాతావరణం ఆడపిల్లలకి మంచిది కాదు, వద్దు.
నేను ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు. మీరు ఒప్పుకోరని చెప్పాను. తనే మిమ్మల్ని స్వయంగా అడుగుతాననొచ్చింది. మీరే చెప్పండి అని రాజు వెళ్లి క్షణంలో రత్నప్రభని వెంటబెట్టుకుని వచ్చాడు. 25 ఏళ్లలోపు యువతి, చాలా ఆధునికంగా ముస్తాబయింది. యుగంధర్కి ఎదురుగుండా కూర్చుంటూ, ప్లీజ్ వద్దనకండి, నాకు దెయ్యాల్లో నమ్మకం లేదు, భయం అంతకన్నా లేదు, నన్ను మీ కూడా రానివ్వండి అంది. దెయ్యాల విషయం భయం విషయం అలా ఉంచు, మేమందరం మొగాళ్లం, ఆడదానివి నువ్వొక్కతివి ఆ ఇంట్లో మాతో ఉంటావా అడిగాడు యుగంధర్. నేను ఒక్కతనే కాదు, నా స్నేహితురాలు పంకజం కూడా వస్తోంది. యుగంధర్ కనుబొమ్మలు పైకెత్తి, పంకజమా, ఎవరామే అడిగాడు. వెంటనే రత్నప్రభ, పంకజం పంకజం ఇలారా, యుగంధర్ గారు పిలుస్తున్నారు అని కేకేసింది. సీతాకోక చిలుకలా ముస్తాబు చేసుకున్న ఓ యువతి హై హీల్స్ టకటకా చప్పుడు చేసుకుంటూ వచ్చి నమస్కారమండి అని యుగంధర్కి ఎదురుగా కూర్చుంది. రాజు యుగంధర్ని చూసి చిన్నగా నవ్వాడు. యుగంధర్ కనుబొమ్మలు చిట్లించి, మేము పిక్నిక్కి బయలుదేరి వెళుతున్నామనుకున్నారా? మీ తల్లిదండ్రుల అనుమతి లేందే మిమ్మల్ని మాతో రాణిస్తామని అనుకున్నారా అన్నాడు. నాకు తల్లిదండ్రులు లేరు అని మీకు తెలుసు. ప్రస్తుతం మీ అసిస్టెంట్ రాజే నాకు గార్డియన్. స్థానికంగా మా చిన్నాన్న రాజుకు అప్పచెప్పాడు నా బాధ్యత. ఇక పంకజం విషయమా? పంకజం అన్న భూషణ్ మనతో వస్తాడు అంది రత్నప్రభ. భూషణ్ మీకు తెలుసు, విక్టోరియా కాలేజీలో లెక్చరర్ అన్నాడు రాజు. భూషణ్ గారు కూడా ఇక్కడికొచ్చి బయట కాచుకున్నారన్నమాట అన్నాడు యుగంధర్ రాజుని కోపంగా చూస్తూ. అవునండి అంటూ భూషణ్ యుగంధర్ కన్సల్టింగ్ రూంలోకొచ్చి, క్షమించాలి, మీ కూడా తీసుకువెళ్లమని మిమ్మల్ని మేము ఇలా ఇబ్బంది పెడుతున్నందుకు. దెయ్యాల గురించి దర్యాప్తు చేసేందుకు వెళుతున్నామని రాజు చెప్పగానే నేను ఉండబట్టలేక వస్తానన్నాను అన్నాడు. 40 ఏళ్ల భూషణ్ బక్కగా పొడుగ్గా ఉన్నాడు. కళ్ళకి అద్దాలు, అక్కడక్కడా జుట్టు నెరిసింది. మీరు రావడానికి నాకెటువంటి అభ్యంతరమూ లేదు, కానీ ఈ ఇద్దరు ఆడపిల్లలు. అది రాజు తప్పు, నాకు విడిగా చెప్పి ఉండవలసింది. నలుగురం కూర్చుని కాఫీ తాగుతుండగా చెప్పాడు. అప్పట్నుంచి వాళ్లు వస్తామని పట్టుబట్టారు. యుగంధర్ ఆ ఇద్దరు యువతుల్ని పరీక్షగా చూసి, ఆ ఇంటిని గురించి రాజు మీకు వివరంగా చెప్పాడా అడిగాడు. లాయర్ చెప్పిన విషయాలన్నీ చెప్పాను అన్నాడు రాజు. అయినా ఆ తమాషా ఏంటో చూద్దామని బయలుదేరుతున్నారా అడిగాడు యుగంధర్ గంభీరంగా. తమాషా చూడాలని కాదు, నిజంగా అటువంటివి ఉన్నాయో లేవో తెలుసుకుందామని అంది రత్నప్రభ. యుగంధర్ 2 నిమిషాలు ఆలోచించి, ఆల్రైట్, ఇంకో గంటలో బయలుదేరుతున్నాం, మీరు మీ సామాన్లు తీసుకురండి అన్నాడు. రత్నప్రభ నవ్వి, మీరు ఒప్పుకుంటారని నాకు తెలుసు, అందుకే సామాన్లు తెచ్చుకున్నాం. రాజు మీ క్లెజ్జర్ కారులో పెట్టేశాడు కూడా అంది. యుగంధర్ కూడా నవ్వి, అక్కడ తనకి తోచదేమోనని రాజు వేసిన ప్లాన్ అన్నమాటిది, నేను రెడీ అవుతాను అన్నాడు.
నుంగంబాకంలో సత్యనారాయణరావు ఇంటి పోర్టుకోలో రాజు క్లెజర్ కారు ఆపాడు. వసారాలో పేము కుర్చీలో కూర్చునున్నారు సత్యనారాయణరావు, అతని జూనియర్ గోపాలరావు, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. ముగ్గురు లేచి కారు దగ్గరికి వెళ్లారు. వెనక సీట్లో ఉన్న ఇద్దరు యువతుల్ని, భూషణ్ణి చూసి సత్యనారాయణరావు ఆశ్చర్యంతో వీళ్ళెక్కడికి అడిగాడు. యుగంధర్ కారు దిగి, మీ అనుమతి లేకుండా నా కూడా ఆ ఇంటికి వీళ్ళని తీసుకొస్తున్నందుకు క్షమించండి అని వాళ్ల ముగ్గురిని లాయర్కి, గోపాలరావుకి, స్వరాజ్యరావుకి పరిచయం చేశాడు. ఈ ఇద్దరు ఆడవాళ్లు కూడా వస్తున్నారా అడిగాడు స్వరాజ్యరావు. The more the merrier కదూ ఇన్స్పెక్టర్ అన్నాడు రాజు నవ్వుతూ. బాధ్యతంతా యుగంధర్ గారిది, నాకెందుకు అభ్యంతరం అన్నాడు సత్యనారాయణరావు. నోనో, ఎవరి బాధ్యత వాళ్లదే. ఇక్కడే ఇప్పుడే అందరం కలిసి మాట్లాడుకోవడం మంచిది. మానవాతీతమైన శక్తులకి భయపడ్డం సహజం. మన ఊహకి వివేకానికి అందని విషయాలంటే భయపడ్డం సహజమే. కనుక భయపడ్డంలో అనుమానమేమీ లేదు అని అందరివైపు ఒకసారి చూసి, ఎవరికి ఎప్పుడు భయం వేసినా చెప్పడానికి సిగ్గుపడకూడదు. తక్షణం ఆ ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. అంతేకాని అనవసరమైన బెంకానికి పోయి లోపల భయంగా ఉన్నా పైకి ధైర్యం నటించకూడదు. ఈ హెచ్చరిక మొగాళ్ళకి ఆడవాళ్లకు కూడా వర్తిస్తుంది. అందరూ విన్నారా అడిగాడు యుగంధర్. అందరూ తలలు ఊపారు. ఇన్స్పెక్టర్, మీరు విన్నారా? భయం వేసినప్పుడు నాతో చెప్పండి, సిగ్గుపడకూడదు. మిమ్మల్ని మీ ఇంటి వద్ద దింపుతాను అన్నాడు రాజు నవ్వుతూ. సార్జెంట్ శివం మీ వంట మనిషి ఏరి? వంట సామాగ్రి ఎక్కడా అడిగాడు యుగంధర్. ఆ ఏర్పాట్లన్నీ చేయడానికి సార్జెంటు శివం, రంగలక్ష్మి మధ్యాహ్నమే ఆ ఇంటికి వెళ్లారు. పదండి వెళదాం, ఈ రాత్రి మనకి దెయ్యాల భవనంలో విందు భోజనం అన్నాడు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. సత్యనారాయణరావు, గోపాలరావు, స్వరాజ్యరావు అంబాసిడర్ కారులోనూ, యుగంధర్, రాజు, భూషణ్, రత్నప్రభ, పంకజం క్లెజర్లోనూ బయలుదేరారు. లాటిస్ బ్రిడ్జి దాటాక 2 మైళ్ళ తర్వాత ఎడంచేతి వైపునున్న సన్నని కంకర రోడ్లోకి డ్రైవర్ అంబాసిడర్ కారును తిప్పాడు. దాదాపు 1 మైలు దూరం వెళ్ళాక చిన్న కొండ వెనక్కి వెళ్ళగానే ఆ కొండ కింద రోడ్డుకి పక్కగా ఒక పెద్ద గేటు, ప్రహరీ గోడ కనిపించాయి. అంబాసిడర్ కారు ఆ గేటు దగ్గర ఆగింది. దాని వెనకే క్లెజర్ ఆగింది. కారులోంచి అందరూ దిగారు. ఇల్లేది అడిగాడు యుగంధర్ సత్యనారాయణరావుని. ఇక్కడి నుంచి కనిపించదు, చెట్లు అడ్డం ఉన్నాయి. ఈ గేట్ నుంచి 2 ఫర్లాంగులుంటుంది. ప్రహరీ గోడ ఇంటి చుట్టూ ఉందా అడిగాడు ఇన్స్పెక్టర్. లేదు, గేటు పెట్టడానికి గోడ కట్టినప్పుడు ఇటు అటు కొంత దూరం దాకా గోడ కట్టారు. చుట్టూ ముళ్ళకంచుండేది. నేను దాన్ని తీయించేసి తీగతో ఫెన్సింగ్ వేయించాను. యుగంధర్ గేట్ని పరీక్షగా చూశాడు. చాలా పెద్ద గేటు, 20 అడుగుల ఎత్తుంది. లావుపాటి ఇనప గొలుసులు, పెద్ద కప్ప తాళం గుళ్ళానికి వేలాడుతున్నాయి.
గేటు తెరిచి ఉంచమని నేను సార్జెంట్కి చెప్పానే అన్నాడు ఇన్స్పెక్టర్ గేటు తోస్తూ. చాలా బరువుగా ఉండడం వల్ల రెండు చేతులతో తొయ్యాల్సొచ్చింది. రెండో రెక్క రాజు తోశాడు. గేటు బార్లా తెరుచుకుంది. ఎర్రని మట్టి రోడ్డు. రాజు రోడ్ని పరీక్షగా చూసి సార్జెంట్ కారులోనేగా వచ్చుంటాడు అడిగాడు ఇన్స్పెక్టర్ని. అవును, జీపులో సామాన్లు తీసుకుని బయలుదేరాడు. అయితే రోడ్డు మీద కారు టైరు గుర్తులేవి? రాజు అనగానే యుగంధర్, ఇన్స్పెక్టర్ రోడ్డు మీద పరీక్షగా చూశారు. గాలికి మట్టి చెదిరిపోయి ఉంటుంది. సార్జెంటు రానట్లయితే గేటు తాళం ఎవరు తీస్తారు అన్నాడు ఇన్స్పెక్టర్. రెండు కార్లలో అందరూ ఎక్కేశారు. 50 గజాల దూరం వెళ్ళాక క్లెజ్జర్ కారు వెనక సీట్లో కూర్చున్న రత్నప్రభ వెనక్కి చూడండి అని కేకేసింది. యుగంధర్ వెనక్కి తిరిగి చూసి రాజు కారాపు అన్నాడు. రాజు వెంటనే బ్రేక్ వేసి కారాపి ఏమైంది అడిగాడు. యుగంధర్ కారు దిగి గేటు వైపు చూస్తున్నాడు. రాజు కూడా వెనక్కి తిరిగి చూసి ఆశ్చర్యంతో ఎలవేసి రెండుసార్లు హారన్ మోగించాడు. వెంటనే ముందు వెళుతున్న అంబాసిడర్ ఆగింది. అందులోంచి ఇన్స్పెక్టర్ గోపాలరావు దిగి క్లెజర్ దగ్గరకొచ్చారు. ఏంటి యుగంధర్, ఎందుకిక్కడ కారాపి దిగారు అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ గేటుని చూపించగానే ఇన్స్పెక్టర్ చకచకా నడిచి వెళ్లాడు. అతని వెనకే యుగంధరు, రాజు కూడా వెళ్లారు. ఈ గేటు కూడా గాలికి మూసుకుంటుందంటారా ఇన్స్పెక్టర్ అడిగాడు రాజు నవ్వుతూ. కాక దెయ్యం వచ్చి మూసిందంటావా అన్నాడు ఇన్స్పెక్టర్ విసుగ్గా. ఇన్స్పెక్టర్ ఆ గేటుని నలువైపుల నుంచి జాగ్రత్తగా పరీక్ష చేయడం ప్రారంభించాడు. దేనికోసం వెతుకుతున్నారు అడిగాడు యుగంధర్. స్ప్రింగ్స్ ఉన్నాయేమోనని. నేను మొదట్లోనే చూశాను, లేవు. అయితే ఈ గేటు ఎలా మూసుకుంది? ఎవరైనా మనిషి మూసుండొచ్చు సరదాకి. సార్జెంటు శివం చేసి ఉండొచ్చు ఈ పని అన్నాడు రాజు. సార్జెంట్కి అంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేదు అంటూ ఇన్స్పెక్టర్ నాలుగు వైపులా పరీక్షగా చూసి పెద్ద పెద్ద రాళ్లు తెచ్చి గేటు మూసుకోకుండా అడ్డం పెట్టి పదండి అన్నాడు. అందరూ మళ్లీ కార్ల దగ్గరకు వెళ్లారు. రాజు క్లెజ్జర్ స్టార్ట్ చేశాడు. యుగంధర్ వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నాడు గేటు వైపు. అంత పెద్ద గేటు నెమ్మదిగా ఎవరో తోస్తున్నట్లు కదిలింది. రెండు రెక్కలు దగ్గరయ్యాయి, మూసుకుంది. రాజు కారాపు. మళ్లీ గేటు మూసుకుందా అడిగాడు రాజు కారాపి. అవును అంటూ యుగంధర్ కారు దిగాడు. ముందు అంబాసిడర్ కూడా ఆగింది. ఇన్స్పెక్టర్ దిగొచ్చి ఎవడో అల్లరి వెధవ అంటూ గేటు వైపు నడిచాడు. తను చూస్తూ ఉన్నానని, ఎవరూ వచ్చి గేటు తోయలేదని యుగంధర్ చెప్పలేదు. కారులో కూర్చునున్న ఇద్దరు యువతల వైపు తిరిగి, మీరు వెనక్కి మీళ్ళకి వెళ్ళిపోతారా చెప్పండి, దింపొచ్చేస్తాను అన్నాడు. రత్నప్రభ నవ్వింది. ఎందుకు భయమా? చచ్చా, ఇంతకీ ఆ గేటు ఎందుకలా మూసుకుంటుంది అడిగింది. ఇన్స్పెక్టర్ వెళ్ళాడు కనుక్కోవడానికి అన్నాడు రాజు. 10 నిమిషాల తర్వాత ఇన్స్పెక్టర్ గేటు మళ్లీ తెరిచిపెట్టి కారు దగ్గరకొచ్చి ఎవడూ కనిపించలేదు, ఈసారి చాలా పెద్దరాళ్ళు పెట్టాను అన్నాడు.
రాళ్లు లాభం లేదు అంటూ యుగంధర్ రాజును చూసి తల ఊపాడు. రాజుకి అర్థమైంది. కారు డిక్కీ తెరచి అందులోంచి పెద్ద మేకులు, ఇనుప చట్రాలు రెండూ ఒక సుత్తి తీశాడు. యుగంధరు రాజు మళ్లీ గేటు దగ్గరికి వెళ్లి గోడకి గేటుని ఆ ఇనుప చట్రాలతో బిగించారు, గేటు మూసుకోకుండా. దెయ్యమో దాక్కుని మనిషో ఎవరు చేస్తోంది తేలిపోతుంది అన్నాడు రాజు వెనక్కి చూస్తూ. యుగంధర్ జవాబు చెప్పలేదు. మళ్లీ రెండు కార్లు బయలుదేరాయి. యుగంధర్ వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నాడు. గేటు మూసుకోలేదు యుగంధర్ చూస్తూ ఉండగా.